Hi friends, welcome to Blessy Bangaram. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే అర్హత ఉండి కూడా ఇంకా thalliki vandanam పథకానికి సంబంధించిన నిధులు జమ కాలేదో వారికి అదిరిపోయే శుభవార్త. మంత్రి నారా లోకేష్ గారు పెండింగ్ నిధులు విడుదల చేయబోతున్నట్లు ఒక సమాచారం రావడం జరిగింది. ఆయన ఒక ప్రెస్ మీట్లో అయితే వెల్లడించారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఎవరికి జమ అవుతాయి, ఎంత జమ అవ్వచ్చు, ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండవ తేదీన ఎవరైతే విద్యార్థులు ఒకటవ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకుంటున్నారో వారందరికీ డెబ్బై ఐదు శాతం కలిగి ఉన్నట్లయితే ఒక్కొక్కరి ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో పదిహేను వేల రూపాయల్లో రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసివేసి పదమూడు వేల రూపాయలు విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ విధానంలో విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జూన్ పన్నెండవ తేదీన జమ చేయడం జరిగింది. అయితే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారో వారందరికీ ఈ యొక్క thalliki vandanam pathakam వర్తిస్తుంది. ఇలా మొదటి విడతలో చాలామంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేశారు. అయితే చాలామంది విద్యార్థులకు ఈ thalliki vandanam డబ్బులు జమ కాలేదు. ఎందుకు అంటే గనక ఎన్పిసిఐ లింక్ చేసుకుని కారణంగా, ఈకేవైసీ చేసుకొని కారణంగా, ఇలా చాలా కారణాల వల్ల అయితే కొంతమంది విద్యార్థుల ఖాతాల్లో డబ్బులైతే జమ కాలేదు. జమ కాని విద్యార్థులకు గ్రీవెన్స్లో మళ్ళీ అపీల్ చేయడం జరిగింది. సో మనకు ఏపీ ప్రభుత్వం గ్రీవెన్స్ సిగ్నల్ ఇచ్చింది. మళ్ళీ విద్యార్థులు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న విద్యార్థులు అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి జూలై పదవ తేదీన విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. సో పదమూడు వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు కూడా జమ చేశారు. ఈ విధంగా విడుదల చేసినప్పుడు సెకండ్ ఫేజ్ అమౌంట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత కూడా ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికీ ఒక అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో మంత్రి నారా లోకేష్ గారు డబ్బులు జమ కాని విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క విద్యార్థులకు దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ నిధులను విడుదల చేసే ఫైలు పైన సంతకం అయితే చేశారు. దీంతో విద్యార్థులు తల్లుల ఖాతాల్లో త్వరలోనే నిధులు జమ కానున్నాయి. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు. సో ఈ డబ్బులు ఎవరికి జమ అవుతాయి అంటే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు అర్హత ఉండి కూడా వారికి డబ్బులు జమ కాలేదో అంటే విద్యార్థులు ఎలిజిబుల్ లిస్ట్ చెక్ చేసుకున్నప్పుడు hold by department by R T act అని ఎవరికైతే చూపించి ఉంటుందో వాళ్ళకైతే ముఖ్యంగా ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు జమ అవుతాయి. అదేవిధంగా మీకు ఆర్టీ యాక్ట్ అని చూపించి తర్వాత ఒకవేళ మీకు ఆర్టీ యాక్ట్ ఫ్రీ సీట్ వచ్చి స్కూల్లో కనుక జాయిన్ అయినట్లయితే మీకు డబ్బులు జమ కావు. మీరు స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఫీజు అనేది కనుక మీరు చెల్లించి ఉన్నట్లయితే మీకు డబ్బులు జమ అవుతాయి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్కి గవర్నమెంట్ అయితే కొంత ఫీజు అనేది చెల్లిస్తూ ఉంది. ఆ ఫీజు అమౌంట్ కింద ఈ thalliki vandanam పదమూడు వేల రూపాయలు జమ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆర్టీ యాక్ట్ కింద ఫీజు కట్టకుండా ఎవరైతే జాయిన్ అయి ఉంటారో వారికి ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించిన నిధులు జమ కావు. అదేవిధంగా to be paid under processing అని ఈ విధంగా ఎవరికైతే ఉన్నాయో వారికి కూడా నిధులు జమ అవుతాయి. అదేవిధంగా టెన్త్ క్లాస్ పూర్తి చేసుకొని ఎవరికైతే ఇంటర్మీడియట్ జాయిన్ అవుతారో వారికి thalliki vandanam సెకండ్ ఫేజ్ అమౌంట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు ఎవరికైతే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ చూపించిందో వారికి కూడా నిధులు విడుదల చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ గారైతే తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే విద్యార్థులు అర్హులై ఉండి కూడా డబ్బులు జమ కాలేదో వారి దరఖాస్తులన్నింటినీ మంత్రి నారా లోకేష్ గారైతే పరిశీలించడం జరిగింది. ఆ దరఖాస్తుల పరిశీలన తర్వాత దాదాపుగా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయాలని లోకేష్ గారు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ యొక్క ఫైల్ మీద సంతకం కూడా పెట్టినట్లు తెలుస్తుంది. ఈ నెలాఖరులో thalliki vandanam పెండింగ్ అమౌంట్స్ ఏదైతే ఉన్నాయో అవి విడుదల చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి అన్నీ కరెక్ట్గా ఉండి పైన నేను చెప్పినటువంటివి అవన్నీ కనుక కరెక్ట్గా ఉంటే వారు అర్హులను గుర్తించి ఏపీ ప్రభుత్వం వారు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల్లో అర్హులైనటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో అయితే డీబీటీ పద్ధతిలో నేరుగా పదమూడు వేల రూపాయలు జమ చేయబడుతుంది. సో ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులని మళ్ళీ గుర్తించారో వారికి కూడా ఈ నెలాఖరులోపు డబ్బులు అయితే జమ చేస్తారు. మీరు మీకు మీ యొక్క స్టేటస్ని అయితే చెక్ చేసుకోవచ్చు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.